జై శ్రీమన్నారాయణ. లంకా నగరానికి చేరుకున్న హనుమంతుడు అశోకవనంలో ధ్యానంలో ఉన్న సీతమ్మ తల్లిని దర్శించాడు అనే విషయాన్ని చెప్పే శ్లోకం అన్నమాట ఇది. ముందుగా మనం శ్లోకాన్ని చెప్పుకుని తర్వాత ప్రతి పదానికి అర్థాన్ని సవివరంగా తెలుసుకుందాం. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. తత్ర, తత్ర అంటే అక్కడ, లంకాం లంకను, సమాసాద్య చేరి, పురీం నగరాన్ని, ఏ నగరాన్ని? రావణ పాలితాం రావణునిచే పరిపాలించబడుచున్న నగరాన్ని, దదర్శ చూశాడు, సీతాం సీతమ్మ తల్లిని, ధ్యాయంతీం ధ్యానంలో ఉన్న, ఎక్కడ? అశోకవనికాం అశోకవనంలో, గతాం ఉన్న, అశోకవనంలో ధ్యానంలో ఉన్న సీతమ్మ తల్లిని హనుమంతుడు లంకకు చేరుకున్న తర్వాత చూశాడు. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం, ప్రతి పదంలో ఉన్న అర్థం. జై శ్రీమన్నారాయణ.